సెప్టెంబర్ పదో తేదీన బుధవారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెల పౌర్ణిమ తర్వాత వచ్చే చవితి రోజు సంకటహర చతుర్థి వస్తుంది. అయితే వినాయక చవితి తరువాత వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో మీ సమస్యలన్నిటినీ తీర్చే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా మార్పుని గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. అసలు సంకటహర చతుర్థి ఔటే ఏమిటి? సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఎలాంటి నియమాలు పాటించాలి? ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఎలాంటి శుభఫలితాలు కలుగుతాయి? సంకటహర చతుర్థి పూజా సమయం ఏమిటి? అని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరించెదరు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తరువాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను సంకష్టహర చతుర్థి, సంకటహర చతుర్థి వ్రతం అంటారు. చతుర్థి తిథి ప్రారంభం సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలు చతుర్థి తిథి ముగుస్తుంది. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి పిఎం. సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం. సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలలపాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతఃకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అరమీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు, కుంకుమలతో అలంకరణను చేయాలి. మనస్సులోని కోరికను తలచుకొని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలచుకుని మూటకట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవవలెను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్లి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయాలి. శక్త్యానుసారము గరిక పూజను కాని, గణపతి హోమమును కాని చేయించుకోనవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తరువాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి.
సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తుల కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అడ్డంకులు, బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడిని పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యం, సంపద, ఆనందం వంటి ప్రయోజనాలు లభిస్తాయి.